మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. హెవీ డీలక్స్ క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ నెంబర్ 1గా ఉంది. ఈ హెవీ డీలక్స్లు అనేవి ఎక్కడన్నా ఒక చోట కనపడుతున్నాయి. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో అయితే 15,000 రూపాయల అమ్మకం జరిగిందండి. ఆ పైన మార్కెట్ అయితే కనపడతలేదు. పెద్దగా సేల్స్ హడావుడి కూడా పెద్దగా లేదు. ఒకవేళ ఉన్నా కానీ 150 రూపాయలు అంటే 15,000 రూపాయలు మాత్రమే క్వాలిటీ ఉన్న మిర్చి కనపడుతుంది. బెస్ట్ ప్లస్లు, డీలక్స్లు ఇవన్నీ కూడా 14,800 జరుగుతున్నాయి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం హెవీ డీలక్స్ 15,000 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. క్వాలిటీ నెంబర్ 1గా ఉంది.